హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు మన ఛానల్లో వచ్చేసరికి వచ్చే ఇప్పుడు దసరా ఫెస్టివల్కి శారీస్ బాగా అడుగుతున్నారు. పట్టు కలెక్షన్స్లో అమ్మవారికి పెట్టుకోవడానికి ఒకళ్ళు 3 చీరలు అంటున్నారు, ఒకళ్ళు 9 చీరలు అంటున్నారు, ఒక్కొక్కళ్ళు వన్ డే శారీకి అలాగా అనుకుంటున్నారు. పెట్టుపోతులకి శారీస్ కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా పట్టు స్టైల్లో ఏమైనా ఉంటే కలెక్షన్ ట్రై చేయండి అన్న అని చెప్పి అంటున్నారు. వాళ్ళ కోసం ఏం చేశానంటే మీడియం బడ్జెట్లో ఒక 500 లోపులో మీకు కలెక్షన్ అనే సెట్టింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మరీ చీప్గా 100, 150, 200 బాగు కొంచెం మన దగ్గర ఉన్న ఏంటంటే కలెక్షన్ ఒక్కొక్క చీర ఉన్నాయి పట్టు స్టైల్లో శారీస్. ఇదిగోండి ఇప్పుడు ఇది ఏంది డోలా స్టైల్ మెత్తగా ఉంటుంది. మీరు అమ్మవారికి పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీరు వాడుకునేట్టు కూడా కొన్ని శారీస్ బాగుంటాయి. ఇలాంటి కలెక్షన్ చూసారా, ఇది ఇలా పట్టు బార్డర్లు ఇలా అంచుల్లో కూడా అడుగుతారు, ఇలా కాంట్రాస్ట్. ఇదిగోండి చూడండి సాఫ్ట్ డిజిటల్, ఇదిగోండి ఇది బ్లూ కలర్ బిగ్ బార్డర్, ఇలాగ మోర్ దాన్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి. ఏ శారీ అయినా ఒక రేట్ వచ్చేట్టు, మీకు ఈ శారీ ఇది కాస్ట్ మేడం, ఈ శారీ ఇంకో కాస్ట్ మేడం అని చెప్పకుండా మీరు చూసి ఏ శారీ అని నేను ఒకటే రేటు వచ్చేట్టు మీకు సెట్టింగ్గా నేను చూపిస్తున్నాను. బార్డర్ చూసారా, శారీ కంచు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. ఈ శారీస్ మొత్తం మీకు కేవలం నేను ఇచ్చేది కేవలం 400 రూపీస్లోనే ఇస్తున్నాను.
వావ్!
హ్యాపీగా అందరూ బుక్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్ స్టాకు. మీకు 9 కావాలన్నా కలెక్షన్ అనేది చూసుకోండి. 9 శారీస్ కావాలన్నా మీకు సెట్టింగ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ వీడియో కాల్కి వచ్చేసరికి 200 అడ్వాన్స్ పేమెంట్ ఉంటుందండి. ఒకవేళ మీరు శారీస్ ఫొటోస్ పెట్టేశారు, అవైలబుల్ ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా ఓకే అనుకోండి, 5 చీరలు ముందు తీసేసుకోండి. 2 కావాలన్నా 3 కావాలన్నా తీసేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ వాటి నిమిత్తం అందరికి ఉపయోగపడేట్టు నేను ఒక సెట్టింగ్గా సెట్టింగ్ చేసిస్తున్నాను. చూసారా శారీ పళ్ళు చూడండి ఎంత బాగుంది గ్రాండ్గా. ఇది ఒకటే కాదు, వీడియోలోకి వెళ్ళే కొందికి శారీస్ ప్రతి శారీస్ అన్నీ గ్రాండ్గానే ఉంటాయి. నేను చూపించే ప్రతి శారీస్ ఇదిగోండి ఇట్లాగా బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్గా ఇలా బార్డర్ వస్తుంది. కేవలం 400 రూపీస్లో కలెక్షన్లో నేను సెట్టింగ్ అనేది క్లియర్గా ఇస్తున్నాను. శారీ టు శారీ మీకు చూపిస్తాను. ఎవరికైనా నచ్చింది శారీస్ అనేది చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అండ్ ఇంకా ఇది చూసారా, పింక్ బుటా వస్తుంది, సిల్వర్ బుటా, బార్డర్ గ్రీన్ వస్తుంది ఆపోజిట్. ఇలా కలర్స్ అనేది వస్తూ ఉంటాయి. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు పట్టు కలెక్షన్లో శారీస్ కూడా కొంతమందికి ఇలాంటివి ట్రై చేసుకోవచ్చు, బాగుంటాయి. ఇది లైట్ వెయిట్ స్టైల్ అండి,
అమ్మవార్లకనే కాదండి, మామూలుగా మనం కట్టుకోవడానికైనా చాలా బాగుంటాయి ఈ చీరలు.
బాగుంటాయి. క్లాత్ కూడా బాగుంది చూడండి, లైట్ వెయిట్ శారీ.
మామూలుగా అడుగుతున్నారని చెప్పి అలాగా ఇంకా అంతే.
ఇదిగోండి పళ్ళు. ఇలాంటివి ట్రై చేయండి అన్న అని చెప్పి కాల్స్ మెసేజెస్ వస్తూ ఉన్నాయి. అందుకనే నేను వాటి కోసం మీకు ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో మాకు ఇలా మెసేజ్ చేస్తూ ఉంటే మేము దాన్ని బట్టి మేము ప్రోగ్రామ్ నెక్స్ట్ ఏమేమి కావాలి డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే మా దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి, ఇది ఒకటే కాదు అన్ని వెరైటీస్ ఉంటాయి. చెప్పా కదా, సేల్స్ చేసిన వాళ్ళకే పెద్దపీట మా దగ్గర, ఎందుకంటే అన్ని రకాలు ఇస్తాను. రీటైల్ ఏంటంటే ఇంకా అనుకూలంగా ఖాళీ ఉన్న దాన్ని బట్టి నేను చేయగలను. ఫస్ట్ నాకు సేల్ పాయింట్ అనేది చూసుకుంటాను. ఫస్ట్ ఏంటంటే హోల్సేలర్స్ ఎవరంటే కాంటాక్ట్ చేయడం కోసం నేను ఇలాగ వీడియోలో రేట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా అందరికీ యూజ్ అయ్యేట్టు నేను ఇలా ఇవ్వగలుగుతున్నాను. ఇది చూసి ఇంకా హోల్సేలర్స్ బాగా వస్తున్నారు, వాళ్ళ కోసమే నేను ఐటమ్ అనేది ఎలా ఉందో ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది చూడండి, రాయల్ బ్లూ కలరు, అండ్ గ్రీన్ అండి, ఇది ఇందాక మీకు చూపించాను కదా. అండ్ ఇది వచ్చేసరికి సాఫ్ట్ డిజిటల్ వస్తుందండి. ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ అండి. శారీ వచ్చేసరికి కిందకి ఇలా వస్తుంది. ఇది ఒకటే 400కు వచ్చింది. దీంట్లో కలర్స్ అడిగితే నేనేం చేయలేను, మామూలుగా వచ్చింది ఇచ్చేస్తున్నా సింగిల్.
ఏదైనా సింగిలేనండి.
ఇది నచ్చింది అనుకోండి ఇది తీసుకోండి, లేదు ఇంకోటి నచ్చింది ఆల్టర్నేట్ తీసుకోండి. అన్ని శారీస్ నేను వీడియోలో చూపించిన ఫస్ట్ చూపించినవి అడగమాకండి, ఎందుకంటే వీడియోలో ఏంటంటే అన్ని కలెక్షన్ ఫస్ట్ లాస్ట్ మీడియం అన్నీ కలుపుతా, మీరు ఫస్ట్ ఒక్కటే చూడమాకండి. ఇదిగోండి పీచ్ కలర్ ఇల్లు పట్టు షేడ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో షేడ్, ఎల్లో కూడా పెట్టుకోవడానికి బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్ ఇచ్చాడు. బ్లౌజ్ అండి ఇది, పల్లో ఇలా వస్తుంది ఓవరాల్గా. అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది ఎల్లో కలర్. చూసారుగా ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్, ఎలిజెంట్గా ఉంటాయి, బాగుంటాయి కలెక్షన్. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఇంకా కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి గ్రీన్ విత్ పింక్, దీనికి బ్లౌజ్ మగ్గం వర్క్ ఇచ్చాడు చూసారా. ఈ శారీ మీరు ట్రై చేయండి ఎక్కడైనా ఉంటే 400కి నేను ఇచ్చిన రేట్కి. అలాంటి శారీస్ ఇవాళ నీకు చూపిస్తున్నాను. 400 రూపీస్ అండి శారీస్, మళ్ళీ చెప్తున్నాను 400 శారీస్, బార్గెనింగ్ ఉండదు. ఎవరికి ఎన్ని కావాలంటే చూసుకోండి. ఇది కొంచెం పోగు వచ్చిందండి, క్లియర్గా చెప్తున్నాను. బట్ బార్డర్ అనేది కాంబినేషన్ బాగుంది. మీకు నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి లోపల సైడ్ అంతా బాగానే ఉంది, పైన కొంచెం పోగు. బార్డర్ చూసారా ఎంత బిగ్ బార్డర్ ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ ఇది వస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్, ఓకేనా చూసుకోండి. అండ్ ఇది సిల్వర్ విత్ బుటా అండి. ఇది మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, బ్లూ కలరు, గ్రే కలర్ అలా ఉంది. ఎవరికైనా కావాలంటే చూసుకోండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. 400 అండి శారీ, 1000 రూపాయలు 1200 కాదు, కేవలం 400. బోటా మొత్తం వస్తుంది, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి, మీ కలర్స్ రన్నింగ్లో నేను చూపిస్తాను. శారీస్ అయితే బాగుంటాయి కలర్స్. అండ్ ఇప్పుడు చూసారా ఇది గోల్డ్ బార్డర్. అండ్ దీంట్లో కలర్స్ చెప్పాను కదా, 3 కలర్స్ ఉన్నాయి, వైన్ కలర్, బ్లూ కలర్. ఈ 3 కాంబో కావాలన్నా తీసుకోవచ్చు. ఏదైనా విత్ బ్లౌజ్ కాంబినేషన్. ఈ బార్డర్ కలర్ ఎలా వస్తుందో పళ్ళు ఇలా వస్తుంది, మొత్తం ఇలా బూటా కాంబినేషన్ వస్తుందండి. అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది, మీరు శారీ వాడుకోవడానికి కూడా స్మూత్గా ఉంటుందండి. చూసారా స్మూత్గా క్లాత్ కూడా గుచ్చుకునేట్టు ఉండదు, ఇరిటేషన్ ఉండదు. మీరు వాడుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ 3 కావాలన్నా 3 కాంబో కావాలన్నా ఇస్తాను, చూసుకోండి. అండ్ దీంట్లో అండ్ ఇది ఒక డిజైన్ చూడండి, ఇది సాఫ్ట్ న్యాబ్లో అండి, బ్లాక్ రాదు. అండ్ ఇది ఒక ఐటమ్ చూపిస్తాను, ఇది స్పెషల్ డిజైన్. ఇది కూడా మొత్తం చెక్స్ వస్తుందండి పుట్ట లైట్ వెయిట్లో. ఇది శారీ ఓవరాల్గా ఎలా వస్తుందంటే కంటిన్యూగా మొత్తం ప్లెయిన్ వస్తుంది, డిజైన్ వస్తుంది. చూడండి శారీ ఓవరాల్గా వస్తుంది. అసలు ఈ శారీ మీరు 800 1000 రూపాయల్లో పెట్టుకోవాలండి. లైట్ వెయిట్ పట్టు మీకు 400 శారీ ఇలా ఇచ్చారు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి, నేను కొంటా మీ దగ్గర. అసలు మీకు ఈ శారీస్ నేను ఇచ్చిన కాస్ట్కి ఎవ్వరు ఇవ్వరు.
ఎవరు ఇవ్వరు, అది ఛాలెంజింగ్ ప్రైస్. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకేనా? దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూసేసేద్దాం. రాయల్ బ్లూ కలర్, అంటే ఇది చెక్స్ లేదు,
చెక్స్ ఉంది, బుట్టా లేదు.
సారీ బుటా లేదు. అండ్ ఇది పీచ్ కలర్, అండ్ ఇది మెరూన్ కలర్. ఇలా సెట్గా కావాలన్నా తీసుకోవచ్చు, మీకు యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలంటే చూసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి. 400 శారీ ఈ రేట్కి ఏం రాదు, అందుకని బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. ఒకవేళ ఇంకొకటి మేము చెప్పగలుగుతుంది ఏంటంటే, మా ఛానల్లో కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి అండ్ ఇప్పుడు మీకు ఆఫర్ అనేది చెప్పా కదండి, 5 చీరలు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను దసరా ఆఫర్ కింద.
ఆంధ్ర తెలంగాణ వరకు అండి.
ఆంధ్ర తెలంగాణ వరకు మీకు 5 చీరలు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. శారీస్ అయితే మటుకు ఎక్సలెంట్గా ఉన్నాయి. దాదాపు ఎక్కడ డ్యామేజ్ అయితే ఏముండవు, ఎక్కడైనా ఉన్నా చిన్న చితకగా ఉండొచ్చు, అది అడ్జస్ట్ అవ్వండి. ఇదిగోండి శారీ ఓవరాల్గా బిగ్ బార్డర్ కలెక్షన్స్. ఇంకా ఇంకా కలర్స్ చూస్తాం. అండ్ ఇది చూసారా, పింక్ మొత్తం మీనా బుట్ట బార్డర్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా మొత్తం బుటా అన్ని కంటిన్యూగా వస్తుంది. అండ్ ఇది పళ్ళు వచ్చేసరికి ఇలా బుటా వచ్చి ఇలా హ్యాంగిల్స్ కూడా ఇస్తారు. అండ్ ఇది బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్గా ఈ పింక్ అనేది కంటిన్యూ వస్తుంది. ఈ కాంబినేషన్లో మళ్ళీ మనకి ఏంటంటే ఇదిగోండి కొంచెం డిజైన్ దగ్గరగా ఇది ఒకటి వస్తుంది, స్కై బ్లూ కలర్ పింక్ కాంబినేషన్లో ఇది ఒకటి, ఇదో స్పెషల్ డిజైను, రాయల్ బ్లూ. మీకు కలర్స్ ఏంటంటే ఒకవేళ పెట్టిపోతలకు కూడా మీకు కొంచెం సెలెక్టివ్గా ఉంటుందని చెప్పి నేను చూపిస్తున్నాను. ఇలా 4 కావాలని 4 తీసుకోవచ్చు. అండ్ ఇంకా green colour with yellow colour combination 2 saris కాంబోగా ఇలా ఇస్తున్నానండి. ఎవరికైనా ఇలా 2 శారీస్ కావాలన్నా తీసుకోండి. శారీ ఓవరాల్గా ఇలా బార్డర్ అనేది ఇలా కంటిన్యూ వస్తుంది. ఓపెన్ పిక్ అడుగుతారని zari border design open pick మళ్ళీ అడుగుతారని చూపిస్తున్నా.
బార్డర్ ఉందండి దీనికి.
అండ్ ఇలా ఓపెన్ పిక్ అడుగుతారని చూపిస్తున్నా. పల్లో పాటిలో వస్తుంది, బ్లౌజ్ కలంకారీ ఇస్తాడు, నెమలి అలా వచ్చేస్తుంది.
చాలా బాగుంది చూడండి బ్లౌజ్ కూడా.
శారీస్ అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉండండి. కేవలం 400 అండి చీర. ఈ ఆఫర్ రేటుకి మళ్ళీ రాదు. ఒకవేళ మీరు యూనిఫామ్ కొనుక్కోవాలన్నా 600 700 పెట్టాల్సింది ఇలాంటి శారీస్. నేను ఇస్తున్నాను బడ్జెట్ ఫ్రెండ్లీగా. ఇది కూడా కలర్ ఉంది, సేమ్ కలర్ మీకు కావాలన్నా 2 or 3 saris కావాలన్నా ఇస్తాను. ఇది కూడా మెత్తగా ఉంటుంది శారీ, డైలీ వేర్కి వాడుకోవడానికి బాగుంటుంది. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ అండి. ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ రేట్ ఆఫర్లు. నా దగ్గర ఉన్న ఈ యొక్క 8 9 శారీస్ ఉన్నాయి, మొత్తం ఇవి కూడా అయిపోతాయి వీడియో పెట్టక ముందులో. కలెక్షన్ బాగుంది కదా. అండ్ ఇది చూడండి, గోల్డ్ పిచాయ్ డిజైన్స్ అంటారు, ఇలా వస్తుంది శారీ ఓవరాల్గా మొత్తం వీవింగ్ బుట్ట. And grey colour with red colour అండి, గ్రీన్ విత్ రెడ్. చెప్పేదండి 5 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఎవరికైనా నచ్చిందో చూసుకొని బుక్ చేసుకుని 5 చీరలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. Sky blue colour with pink colour border అండి, డార్క్ పింక్.
అండ్ ఇది చూడండి, ఉల్లిపట్టు కలర్కి బ్లూ బార్డర్ ఇచ్చాను. ఇది చూసారా, మొత్తం ఉల్లిపట్టు షేడ్కి ఇలా ఇచ్చాను. ఇలాంటి అంచుల్లో శారీస్ మీరు ఎక్కడైనా కొనుక్కోవాలనుకునే బదులు చక్కగా మన ఛానల్లో, మన ఫ్యామిలీ ఛానల్లో మీకు చక్కగా నేను 400కి ఇచ్చేస్తున్నాను. ఇంటి దగ్గర కూర్చొని షాపింగ్ చేయండి. బట్ షాపింగ్ చేయాలంటే సురేష్ దగ్గర సరుకు ఉన్నంత మాత్రమే అనుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత ఈ అబ్బాయి ఇవ్వలేడు ఇవ్వడు అని నన్ను అనవాకండి. నేను 400 చీర పెట్టాను, 300 చీర పెట్టాను, 500 చీర పెట్టానంటే అందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా స్టాక్ ఇస్తున్నాను. అంతేగాని 2000 3000 చీర పెట్టేసి మీకు డిసప్పాయింట్ కాకూడదని ఒక రేట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను ఐటమ్స్ ఎప్పుడు మీకు సెట్టింగ్ చేస్తున్నాను. ఇది చూసారా, మొత్తం green colour, silver colour border. ఇది ఇందా మీకు చూపించాను కదా, ఆ సెకండ్ సారి మీకు శాంపిల్. ఇప్పుడు మీకు గ్రీన్ కలర్ మీద బుటాలో ఎలిఫెంట్ డిజైన్ అండి. ఇందాక మీకు చూపించిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఇలా వస్తుంది శారీ. బార్డర్ అనేది చిన్న బార్డర్ పైకి వస్తుంది, బిగ్ బార్డర్ ఇది. ఇది రాయల్ బ్లూ కలర్, పింక్ బుటా ఇలా వస్తుంది మొత్తం. మ్యాక్సిమం అంతా ఫ్రెష్లేనండి, డ్యామేజ్ ఏం రావు. మీకు పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఈ డిజైన్ తాలూకు వచ్చేసరికి 2, ఇదిగోండి ఈ 3 వస్తుంది, కొంచెం దగ్గరగా ఉంటాయి. ఒకవేళ ఈ 3 కావాలన్నా సెట్ కావాలన్నా తీసుకోండి, ఓకేనా. మీకు 5 శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఉంది, చూసుకొని బుక్ చేసుకోండి. ఇది గద్వాల్ కాటన్ అంటారండి. మీకు శారీ విడిగా కూడా వేర్ చేసుకోవడానికి బాగుంటాయి. ఇది నారాయణపేట స్టైల్ బ్లూ కలరు. ఇది అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. కొంతమంది ఏంటంటే బిగ్ బార్డర్లు ప్రిఫర్ చేస్తున్నారు, అందుకని బిగ్ బార్డర్ కూడా తీసుకొచ్చాము. ఇదిగోండి. అండ్ ఇంకొక చిన్న విషయం అండి, ఇప్పుడు బార్డర్ అనేది బిగ్ బార్డర్ వచ్చిందని శారీకి హైట్కి అలా ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు ఇలా అయినా బార్డర్ కొంచెం రివర్స్లో పెట్టుకొని పల్లో కట్ చేసుకున్న 3.5 మీటర్ కూడా ఇప్పుడు అడుగుతున్నారు బాగానే. అలాగే ఇప్పుడు పల్లో తీసేసుకొని మీకు ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ పైకి దోపుకోవచ్చని కింద అంచు ఇలా వచ్చేసి పెట్టుకొని పల్లో తీసేసేయండి, ఓకేనా. మీకు ఇలా అడ్జస్ట్మెంట్ అంటే 2 అడుగుల విగ్రహం అలా ఉన్నప్పుడు, అలా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నప్పుడు అడ్జస్ట్మెంట్ ఏంటంటే బార్డర్ చిన్నది అడుగుతున్నారు, ప్రిఫర్ చేస్తున్నారు. వాళ్ళ కోసం ఏంటంటే మీరు స్పెసిఫిక్గా మీటర్లకు కొనుక్కొని తీసుకునే బదులు ఇలా ఫోల్డ్ చేసుకొని అంచు చిన్నదిగా సెట్టింగ్ చేసుకొని మీరు సెట్టింగ్ చేసుకోవచ్చు, ఓకేనా. అందుకోసం మీకు ఒక చిన్న ఐడియా ఇస్తున్నాను, అలా కూడా ట్రై చేయండి. ఎందుకంటే అంచు పెద్దయ్యే వస్తాయి మ్యాక్సిమం ఎక్కడైనా చీరలంటే. ఇలా చిన్న అంచు కావాలన్నప్పుడు ఇలా రివర్స్ చేసి పళ్ళు తీసేసుకొని పెట్టుకోవడం ఉత్తమం. ఎందుకంటే లంగా జాకెట్ కావాలన్నా ఇంకా లంగా జాకెట్ కుట్టించుకోవచ్చు వీటిని. మళ్ళీ ఇంకొక ఐడియా ఇదిగోండి, ఇలా టిష్యూ, ఓకేనా. కలర్స్ చూసారా, దేనికి అదే స్పెసిఫిక్గా చాలా బాగున్నాయి. మీకు అన్నీ ఇలా ఉన్నాయి. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా మస్ట్ అండ్ should క్లియర్గా పెట్టండి, అప్పుడే నేను ఆర్డర్ అనేది తీసుకోగలను. ఇది చూడండి, ప్యూర్ పట్టు స్టైల్ లాగా నీట్గా ఉంది శారీ. కొంచెం చిన్న మిస్ప్రింట్ రావడం వలన ఇచ్చేస్తున్నాను కాస్ట్లీలోది.
అండ్ ఇప్పుడు మీకు ఎల్లో కలర్, గోల్డ్ కలర్ కూడా అడుగుతారు కాబట్టి నేను చూపిస్తున్నా. ఇదిగోండి బ్లూ బార్డరు బ్లౌజ్ ఇలా బెనారస్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది పెసరపచ్చ గ్రీన్ కలరు బ్లూ బార్డర్ ఇలా ఇచ్చాడు. మీకు ఇది వచ్చేసరికి రెడ్ కలర్ బార్డర్. మొత్తం బుటా వివింగ్ అనేది జరీ బుటా వస్తుందండి. 5 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి ఎక్కడికైనా, ఆంధ్ర తెలంగాణ. ఇదిగోండి ఇది ఒక స్టైలు. అండ్ ఇది మొత్తం బుటా ఇలాగే ఇచ్చాడు. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి అండ్ ఇదొకటి చూడండి. ఈ శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా అదే శారీ చూడండి. ఇది గద్వాల్ కాటన్ అండి. ఇలా కాటన్ బేసిక్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మొత్తం బ్లూ కలర్ బుటా వీవింగ్ వస్తుందండి. కింద పికాక్ బార్డర్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి అచ్చంగా ఇంకా దేవుళ్ళకి పెట్టుకోవడానికి కూడా ఇలాంటి స్టైల్ ఇప్పుడు బాగా అడుగుతున్నారు కాటన్ బేసిక్ కూర్చోవడానికి. ఇది స్కై బ్లూ కలర్, కొంచెం కొత్త కలర్స్ కావాలన్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. శారీ ఇది పెట్టాను అది పెట్టాను కదండి, మీకు నచ్చినట్టు నచ్చే చీర అంచు నీట్గా ఉండేట్టు చక్కగా చూసుకోండి. నలుపు అది లేకుండా చూసుకోవచ్చు. ఇప్పుడు వైట్ కూడా ప్రిఫర్ చేస్తారు కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి బ్లూ కలర్ ఫోటో. అండ్ ఇప్పుడు చూసారా, ఇది బార్డర్ అనేది మీకు అనేది బ్లూ కలర్ శారీ. ఇది పళ్ళు ఇది నేరేడ్ కలర్ వస్తుంది, ఎల్లో కలర్ గ్రీన్ అండి. శారీస్ ఓవరాల్గా ఏదైనా 400 అండి. మొత్తం ఇవన్నీ ఫ్రెష్ అండి, డ్యామేజ్ ఏం కాదు. పళ్ళు కలర్ ఏది వస్తే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. మీకు ఒకటి క్లియర్గా మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీ ఉందనుకోండి, ఇది వచ్చేసరికి పళ్ళు టేజెస్ ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ కలర్ వస్తుంది. మొత్తం బ్లౌజ్కి కూడా బుటా అనేది ఇదిగోండి చూసారా, చిన్న బుటా బుటా ఇది చూసారా, మీకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా బుటా వివింగ్ అనేది వస్తుంది. ఈ 4 కలర్స్ చూసుకోండి, నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో కలర్స్ చూసేద్దాం. అండ్ ఇప్పుడు మీకు చూసారుగా లాస్ట్ ఇంకా 4 శారీస్ చూపించేసి క్లోజ్ చేస్తున్నాను. Green with pink colour border, ఈ green colour, blue colour and yellow with blue colour border. Sari చూడండి, ఇది అయితే ఎక్సలెంట్గా ఉంది. లాస్ట్ వీడియో దాకా చూసే వాళ్ళకి అయితే బెనిఫిట్. ఒకటే ఒకటి ఉంది, చూసుకోండి. కలర్ కూడా చూడండి, మొత్తం వీవింగ్ ఉంది.
దీని మీద వీవింగ్ కూడా ఉంది చూడండి, క్లియర్గా కనపడుతుంది.
ఇదిగోండి స్కై బ్లూ కలర్, ఇది కూడా అదే రేటుకి ఇచ్చేస్తున్నాను. చెప్పాగా లాస్ట్ దాకా చూసే వాళ్ళకి కూడా బెనిఫిట్ వస్తుందని. ఇదిగోండి ఇలాంటి శారీస్ కూడా ఉంటాయి. చాలా లాస్ట్ దాకా చూసిన వాళ్ళకి ఇవన్నీ ఉపయోగం వస్తుంది. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, నమస్కారం.